శివుడు లింగం రూపంలో ఉన్న ఆలయాలను చూసే ఉంటారు. కానీ శివుడు మనిషి పురుషాంగం రూపంలో ఓ ఆలయం ఉంది. ఎన్నో ఏళ్ల పురాతనమైన ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ ప్రాముఖ్యత ఏంటి అనే వివరాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో తిరుపతికి 29 కిలోమీటర్ల దూరంలో gudimallam అనే దేవాలయం ఉంది. ఈ ఆలయం క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందినదిగా పురావస్తు శాఖ గుర్తించింది. దేవాలయాల్లో కొన్ని విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఒకటి ఈ విగ్రహం. ఎందుకంటే గర్భగుడిలో 7 అడుగుల ఎత్తున ఈ విగ్రహం ఉంటుంది. ఈ శిల్పంపై తలపాగా దోవతి ధరించిన రుద్రుడి రూపం, చేతిలో మేక తలకాయతో విగ్రహం దర్శనమిస్తుంది. ఈ విగ్రహం పురుషుడి అంగాన్ని పోలి ఉంటుంది. ఆ కాలంలో వరదల సమయంలో నదీ ప్రవాహం ఆలయంలోని శివలింగాన్ని తాకి వెళ్లేవని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ వరదలు వచ్చి నదీ ప్రవాహం విగ్రహాన్ని తాకుతాయి. కానీ విగ్రహం చెక్కు చెదరకుండా అలాగే ఉందని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ ప్రజలు ఈ లింగానికి ఎక్కువగా పూజలు చేస్తారు. సంతానం లేని వాళ్ళు పూజ చేసి ఈ దేవుణ్ణి కొలిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అయితే ఉజ్జయినిలో జరిపిన తవ్వకాల్లో క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం కాలం నాటి నాణాలు బయటపడ్డాయి. వాటిపై ఈ ఆలయ విగ్రహం బొమ్మలు ఉన్నాయట. దీన్ని బట్టి చూస్తే ఈ ఆలయం కంటే విగ్రహం 2 దశాబ్దాల కంటే ముందు నుంచే ఉందని ఆధారాలు తెలుపుతున్నాయి. 3 రూపాలున్న ఈ విగ్రహం సృష్టికి మూలమని అక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.